అదితి, దితి, వినత, kadruva అనే నలుగురు కశ్యపుని యొక్క భార్యలు. అదితి ధరణీదక్షుల కుమార్తె. విని విధేయులతో ప్రేమానురాగాలతో భర్తను సేవిస్తూ ఉండేది. కశ్యపుడు సంతోషించి అదితిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. ముద్దులు మూటకట్టేవాడు, బుద్ధిమంతుడు, విద్యావంతుడు, తేజశాలి అయిన కొడుకు కావాలి నాకు అని అడుగుతుంది అదితి. కశ్యపుడు సరేనని వరమిచ్చాడు. ఆ విధంగా అదితి కడుపున indrudu జన్మిస్తాడు. అది చూసిన దితి ఓర్వలేకపోయింది. అసూయతో రగిలిపోయి కశ్యపుడి దగ్గరకు వెళ్ళి నాకు indrudu లాంటి కొడుకే కావాలి అని పట్టుబట్టింది. కశ్యపుడు దితికి కూడా వరాన్ని ప్రసాదించాడు. దితి గర్భవతి అయ్యింది. నెలలు నిండాయి. అదితికి గుండెల్లో గుబులు మొదలైంది. ఒకరోజు కొడుకైన ఇంద్రుడిని పిలిచి, దితికి కూడా నీతో సమానమైన వాడు కలిగితే వాడు నీకు శత్రువు అవుతాడు, కాబట్టి అలాంటి వాడు అసలు పుట్టకుండానే చూడాలి అని చెప్తుంది. indrudu తల్లి చెప్పిందంతా విని తనకు శత్రువు పుట్టకుండా చేసుకోవాలని మెల్లగా మారుతల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నీకు దాసుడినై పరిచర్యలు చేద్దామని వచ్చాను అని వినయంగా చెప్పాడు. కొడుకు యొక్క వినయభక్తికి దితి సంతోషించి వాణ్ణి దగ్గరకు తీసుకొని ముద్దాడి అలాగే చేద్దువులే అని అంటుంది. అప్పటి నుండి మారుతల్లికి సేవలు చేస్తూ ఆమె దగ్గరే ఎక్కువసేపు గడిపేవాడు. దితికి కూడా ఇంద్రుడి మీద విశ్వాసం ఎక్కువైంది. అదే అదునుగా ఒకరోజు ఆమె గర్భంలోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో మారుతల్లి గర్భంలోని పిండాన్ని 49 ముక్కలు చేశాడు. అవన్నీ పెద్దగా ఏడ్చాయి. ఆ ఏడుపు విని దితికి మెలకువ వచ్చింది. తన కడుపులోని బిడ్డను చంపవద్దని ప్రార్థించింది. indrudu దితి గర్భం నుంచి బయటకు వచ్చి, శత్రువును ఏ విధంగానైనా చంపవచ్చు, కాబట్టి నీకు తెలియకుండా నీ గర్భంలోకి ప్రవేశించాను అని చెప్పి తను చేసిన పనికి క్షమించమని వేడుకున్నాడు. దితి ఆ శకలాలను ఇంద్రుడికే ఇచ్చి వీళ్లను రక్షించే బాధ్యత కూడా నీదే అని అంటుంది. వాళ్లే మరుత్తులు, వాళ్లే దేవతలయ్యారు. అదితి చెప్పడం వల్లనే indrudu తన కడుపులోని బిడ్డను తూనాతునుకులు చేశాడని తెలుసుకొని కోపంతో మండిపడుతూ, నీ కొడుకు చేసిన దుర్మార్గానికి నువ్వే కారణం. నీ కొడుకు త్రిలోకాధిపత్యం కోల్పోతాడు. నువ్వు కారాగారంలో మగ్గుతూ బిడ్డల కోసం అలమటిస్తూ బతుకుతావు. నీ పిల్లలు పుట్టి పుట్టగానే మరణిస్తారు. 7 గర్భాలు నీకు శోకకారణమవుతాయి అని తీవ్రంగా శపించింది దితి. ఆ శాపం వల్లనే indrudu ఒకసారి నహుషుడి చేతిలో ఓడి దేవలోకానికి దూరమై అజ్ఞాతంలో కొన్నాళ్ళు గడిపాడు. అప్పుడే నహసుడు దేవేంద్ర పదవిని అలంకరించాడు. ద్వాపర యుగంలో అదితికి పుట్టిన 6 కుమారుల్ని ఆమె అన్న కంసుడు చంపేశాడు. 7వ గర్భం చ్యూతమయ్యింది. అలా ఆమెకు 7 సార్లు గర్భశోకం కలిగింది.
వినత కద్రువలు తమ భర్త అయిన కశ్యప ప్రజాపతిని సేవిస్తూ గర్భవతులయ్యారు. వారి కోరికను అనుసరించి నీకు మహాబలవంతులు పరాక్రమవంతులైన ఇద్దరు కుమారులు జన్మిస్తారని వినతను, నీకు వీరవంతులు తేజోపరాక్రమవంతులైన 1000 మంది పుత్రులు జన్మిస్తారని కద్రువకు చెప్పి మీ గర్భాలను సంరక్షించుకునే బాధ్యత మీదే అని వారికి బోధించి తపోవనానికి వెళ్ళిపోయాడు కశ్యపుడు. ఆ తర్వాత అదితికి 2 గుడ్లు, కద్రువకు 1000 గుడ్లు కలిగాయి. ఆ అండాలను వారు నేతి కుండలలో పెట్టి భద్రంగా కాపాడుతూ ఉన్నారు. 500 సంవత్సరాలు గడిచాయి. కద్రువకు కలిగిన 1000 గుడ్ల నుండి భయంకరమైన విషసర్పాలు జన్మించాయి. వారినే కాద్రవేయులు అంటారు. వినతకు కలిగిన అండాలు మాత్రం ఫలించక అలాగే ఉన్నాయి. తన సోదరి kadruva సంతానవతి అయి పిల్లలతో ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటే చూసిన వినత తనకు ఇంకా అలాంటి ఆనందం కలగలేదే అన్న ఆతృతతో ఒక గుడ్డును చితక్కొట్టింది. అప్పటికి శరీర పైభాగం మాత్రమే కలిగిన ఒక కుమారుడు ఉదయించాడు. అతనికి ఇంకా తొడలు, కాళ్ళు, పాదాలు తయారు కాలేదు. అలా అశరీరంతో జన్మించిన తన కుమారుడు అవిటితనానికి చింతిస్తూ, అమ్మా, అసూయకు లోనై తొందరపాటుతనంతో నువ్వు చేసిన ఈ చర్య వల్ల నేను అవిటివాడినయ్యాను. నా శక్తియుక్తులన్నీ పరుల సేవలకు వినియోగిస్తూ సేవకుడిగా బ్రతికే దౌర్భాగ్య స్థితి కల్పించావు. ఇందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవతికి 500 సంవత్సరాలు సేవలు చేస్తూ దాసీలా బ్రతుకు అని శపించాడు. వినత కన్నీళ్లతో తన కుమారుణ్ణి మన్నించమని వేడుకుంది. అమ్మా, ఈ రెండవ అండాన్నైనా జాగ్రత్తగా కాపాడుకో. ఈ అండంలో నుండి ఉద్భవించే నీ రెండవ కుమారుడు నీ దాసిత్వాన్ని తొలగిస్తాడు అని అన్నాడు ఆ కుమారుడు. అతని పేరే అనూరుడు. తొడలు కాళ్ళు లేకుండా జన్మించాడు కనుక అతనికి అనూరుడనే పేరు పెట్టాడు కశ్యప ప్రజాపతి. ఇది ఇలా ఉండగా క్షీరసాగర మథనంలో జనించిన అమృతాన్ని మోహిని దేవతలకు పంచుతున్న సమయంలో రాహుకేతువులు దేవతల రూపాల్లోకొచ్చి అమృతపానానికి సిద్ధపడ్డారు. అది గ్రహించిన సూర్యచంద్రులు వారి మోసాన్ని జగన్మోహిని రూపంలోనున్న శ్రీహరికి చెప్పారు. శ్రీహరి తన చక్రంతో రాహుకేతువుల తలలు ఖండించాడు. అయితే అమృతం పానం చేసిన కారణంగా వారి ప్రాణాలు పోలేదు. అప్పటి నుండి రాహుకేతువులు సూర్యచంద్రులను బాధిస్తూనే ఉన్నారు. ఈ విషయంలో దేవతలెవరూ కూడా సూర్యచంద్రులకు సాయపడలేదు. చంద్రుడు శీతల కిరణుడు, పైగా సూర్య తేజస్సు మీద ఆధారపడినవాడు. అతనికి దేవతలపై అలిగే శక్తి లేదు. కానీ సూర్యుడు స్వయం ప్రకాశకుడు, మహాశక్తివంతుడు. అందుకే సూర్యుడు దేవతలపై అలిగి సమస్త లోకాలను భస్మం చేయాలనే సంకల్పంతో తన దహన శక్తిని 1000 వంతులు పెంచాడు. ఆ ప్రచండ తాపానికి లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతూ ఉంటే భయకంపితులైన దేవతలందరూ బ్రహ్మదేవుని సలహా మేరకు అనూరుని సహాయం అర్థించారు. పరోపకార పారాయణుడైన అనూరుడు సూర్యుడిని సమీపించి, అగ్రజ ప్రణామాలు, నీవు సమస్త లోకాలకు ప్రాణాధారుడివి, పైగా లోకబాంధవుడవు. కన్న తండ్రిలా కాపాడవలసిన నీవే ఇలా కాఠిన్యం వహిస్తే ప్రాణకోటికి దిక్కెవరు? ఈ తమ్ముని ప్రార్థన ఆలకించి శాంతించు అని వేడుకున్నాడు. సూర్యుడు ప్రసన్నుడై, సోదరా, నీ పరోపకార చింతన నాకు చాలా ఆనందం కలిగించింది. ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. అగ్రజ, కన్న తల్లి తొందరపాటు కారణంగా నేనిలా అవిటివాడనయ్యాను. ఈ సృష్టి సౌందర్యాన్ని అంతటినీ చూస్తూ సంచరించాలని నా కోరిక. కనుక నీ రథసారథిని నా కోరిక తీర్చుకుంటాను, అనుగ్రహించు అని అన్నాడు అనూరుడు. సూర్యుడు దానికి అంగీకరించాడు. అప్పటి నుండి అనూరుడు సూర్య రథసారథి అయ్యాడు. అనూరుని యొక్క భార్య సేని. వీరిద్దరికీ కలిగిన వారే సంపాతి, జటాయువు. వినత తన రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటుంది. మరో 5 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ అండం నుంచి గరుత్మంతుడు ఉద్భవించి ఆకాశానికి ఎగిరి భక్తిగా తల్లికి నమస్కరించాడు. వినత సంతోషంగా కుమారుణ్ణి దీవించింది. అయితే మహాశక్తివంతుడైన గరుత్మంతుణ్ణి చూసి kadruva హృదయం అసూయతో దహించుకుపోయింది. తగిన సమయం కోసం ఎదురుచూస్తూ ఉంది. ఒకరోజు వినత కద్రువులు సాగర తీరానికి విహారానికి వచ్చి దూరంగా తిరుగుతున్న ఉచ్చైశ్రవము అనే ఒక తెల్లని గుర్రాన్ని చూశారు. ఆ గుర్రం పూర్తిగా తెల్లగా ఉన్నదని వినత, తోక దగ్గర నల్లగా ఉన్నదని kadruva వాదులాడుకున్నారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య పంతం పెరిగి ఓడిన వారు గెలిచిన వారికి దాస్యం చెయ్యాలని పందెం నిర్ణయించుకున్నారు. ఆ రోజు చీకటి పడిన కారణంగా మరునాడు వచ్చి ఆ గుర్రాన్ని పరీక్షించాలని అనుకొని ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. kadruva తన సంతానమైన పాములను పిలిచి తమ పందెం గురించి చెప్పి, మీలో ఎవరైనా వెళ్ళి ఆ గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించండి అని ఆజ్ఞాపించింది. సర్పాలు ఈ మోసకార్యం చేయటానికి ఒప్పుకోలేదు. కద్రువకు కోపం వచ్చి, మీరంతా జన్మాజేయుడు చేసే sarpayagam లో పడి భస్మం అవుతారు అని శపించింది. తల్లి శాపానికి భయపడి కర్కోటకుడు అనే సర్పం kadruva చెప్పినట్టు గుర్రం తోకకు చుట్టుకొని వినతకు నల్లగా కనిపించాడు. పందానికి కట్టుబడిన వినత కద్రువకు దాసి అయ్యి జీవిస్తూ ఉంది. తల్లితో పాటు గరుత్మంతుడు కూడా ఆ సర్పాలకు సేవలు చేస్తూ ఉన్నాడు. ఒకరోజు గరుత్మంతుడు తన సోదరులైన పాముల కోరిక మేరకు వారందరినీ కూడా తన వీపుపైకి ఎక్కించుకొని ఆకాశానికి ఎగిరాడు. సర్పాల సంతోషం చూసి అలా పైకి ఎగురుతూ సూర్యమండలానికి సమీపంగా వెళ్ళాడు. ఆ సూర్యప్రతాపానికి సర్పాల శరీరాలు కాలి స్పృహ తప్పి నేల మీద పడ్డాయి.
తన పుత్రులు అచేతనంగా పడి ఉండటం చూసిన kadruva గరుత్మంతుణ్ణి నానా తిట్లు తిట్టింది. గరుత్మంతుడు బాధగా తల్లి దగ్గరకు వెళ్ళాడు. kadruva ఇంద్రుడిని ప్రార్థించింది. indrudu వర్షం కురిపించాడు. సర్పాలు స్పృహలోకి వచ్చాయి. అప్పుడు kadruva సంతోషించింది. గరుత్మంతుడు తల్లిని చేరి మనమెందుకు దాస్యం చేస్తూ జీవించాలి అని అడిగాడు. వినత తమ పందెం కథంతా చెప్పి దాస్య విముక్తికి తగిన మార్గాన్ని చెప్పమని, నువ్వే నీ పిన్నమ్మని అడగాలి అని చెబుతుంది. గరుత్మంతుడు కద్రువను చేరి తమ దాస్యం తొలగే మార్గం చెప్పమని అడిగాడు. kadruva బాగా ఆలోచించి అమృతాన్ని తెచ్చి ఇస్తే మీ దాస్యం తొలగిపోతుందని చెప్పింది. గరుత్మంతుడు తన తల్లి దగ్గరకు వచ్చి, అమృతం తేవటానికి వెళ్తున్నాను, నాకు ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పు అని అడిగాడు. కుమారా, సాగర మథనంలోని నిషాదులున్నారు, వారిని ఆహారంగా తీసుకో. అయితే వారిలో బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటే అతనిని మాత్రం వదిలిపెట్టు. ఎందుకంటే బ్రాహ్మణ కోపం అగ్ని కంటే విషం కంటే భయంకరమైనది అని చెప్పింది. గరుత్మంతుడు అమృతం కోసం బయలుదేరి సముద్రం మధ్యలోనున్న నిషాదులలో ఒక బ్రాహ్మణ దంపతులను తప్ప తక్కిన వారందరినీ భుజించాడు. అయినా అతని ఆకలి తీరలేదు. వెంటనే ఎగురుతూ వెళ్ళి తన తండ్రి అయిన కశ్యపుణ్ణి కలిసి నమస్కరించి ఆకలి తీరే మార్గం చెప్పమని అడిగాడు. పరస్పర శాప కారణంగా గజ కచ్చపాలుగా నిరంతరం కలహిస్తూ జీవిస్తున్న విభావనుడు సుప్రతీకలను భుజించమని చెప్పాడు కశ్యపుడు. గరుత్మంతుడు ఒక కాలితో ఏనుగును మరొక కాలితో తాబేలును పట్టుకొని ఆకాశానికి ఎగిరి వాటిని తినేందుకు తగిన ఒక చెట్టుపై వాలాడు. అతని బరువుకు ఆ చెట్టు విరిగి కింద పడబోతుంటే ఆ చెట్టుకు తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్న వాలకిల్య మహర్షులను చూసి ఆ చెట్టును తన నోటితో పట్టుకొని తన తండ్రి అయిన కశ్యపుని దగ్గరికి వెళ్ళి ఆకాశంలో నిలబడ్డాడు. గరుత్మంతుని యొక్క దీనస్థితి గమనించిన కశ్యపుడు వాలకిల్యులను ప్రార్థించాడు. వారు ఆ వృక్షశాఖ వదిలి మరో చోటకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ చెట్టు కొమ్మను హిమాలయాల్లో వదిలి ఆ గజ కచ్చపాలను భుజించి అమృతం కోసం స్వర్గం చేరుకున్నాడు. అమృతం అపహరణం కోసం గరుత్మంతుడు వచ్చాడని తెలిసిన indrudu అతని మీదకు దేవసైన్యాన్ని పంపాడు. గరుత్మంతుడు దేవసైన్యాన్ని చిత్తుగా ఓడించి అమృత కలశాన్ని సమీపించాడు. అమృత కలశానికి రక్షణగా ఒక దివ్య చక్రం తిరుగుతుంది. గరుత్మంతుడు సూక్ష్మరూపం ధరించి చక్రరంధ్రంలోంచి అమృత కలశం దగ్గరకు వెళ్ళాడు. ఆ కలశానికి రక్షణగా ఒక రెండు భయంకర సర్పాలున్నాయి. గరుత్మంతుడు తన రెక్కల వేగంతో ఆ సర్పాల కళ్ళల్లో దుమ్ము కొట్టి వారిని సంహరించి ఆ అమృత కలశాన్ని తీసుకొని బయలుదేరాడు. అతడు అమృతం లభించినా కూడా దానిని తాగలేదు. తన తల్లి దాసి విముక్తి కోసం అమృత కలశంతో ఆకాశ మార్గంలో వస్తున్నాడు. గరుత్మంతుని యొక్క కార్యదీక్షకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు అతని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు.
ప్రభు, మీ సేవాభాగ్యం కన్నా మించిన వరం మరొకటి లేదు. నన్ను మీ వాహనంగా, ధ్వజ చిహ్నంగా స్వీకరించండి. అలాగే ఈ అమృతం తాగకుండానే నాకు జరామరణాలు లేకుండా అనుగ్రహించండి అని కోరాడు. శ్రీహరి ఆ వరాలు అనుగ్రహించి అంతరార్థమయ్యాడు. గరుత్మంతుడు అమృత కలశంతో మహావేగంగా తిరిగి వస్తున్నాడు. అతనిని అడ్డగించాలని indrudu వజ్రాయుధం పంపాడు. అది చూసి గరుత్మంతుడు ఇంద్రునితో పరిహాసంగా, దేవేంద్ర, ఈ ఆయుధం దధీచి మహర్షి వెన్నుముకతో తయారైంది కనుక నేను ఈ ఆయుధాన్ని అవమానించలేను. అందుకే ఒక ఈకను నీ ఆయుధానికి బలి ఇస్తున్నాను అని తన ఈకను వదిలాడు. అది చూసి దేవర్షులు గరుత్మంతునకు సుపర్ణుడు అనే బిరుదు ఇచ్చారు. గరుత్మంతుని శక్తిని గుర్తించిన indrudu, పక్షీంద్ర, మహత్తరమైన నీ బలం ఏపాటితో తెలుసుకోవాలనుంది అని అడిగాడు. మహేంద్ర, అంతరిక్షంలో కదులాడే చతుర్దశ భువనాలను ఒక్క రెక్కతో మోయగల శక్తి నాకు ఉంది అని అన్నాడు గరుత్మంతుడు. అది విన్న indrudu సంతోషించి, ఖగేంద్ర, శ్రీహరి అనుగ్రహించిన వరం వల్ల నీకు అమృతంతో పనిలేదు కనుక నాకు ఈ అమృత కలశాన్ని ఇచ్చేయి అని అడిగాడు indrudu. దేవేంద్ర, నా తల్లి దాస విముక్తి కోసం ఈ అమృతం తీసుకొని వెళ్తున్నాను. ఈ కలశాన్ని ఎవ్వరికి ఇవ్వకుండా పవిత్ర స్థలంలో ఉంచి మా పినతల్లికి చెప్పి నా తల్లిని దాసి విముక్తురాలను చేసి వెళ్ళిపోతాను. ఈ అమృతం ఇతరులు ఎవరూ తాగకుండా హరించి తీసుకుని పోయే బాధ్యత నీదే అని అన్నాడు గరుత్మంతుడు. indrudu దానికి సమ్మతించి అతనితో స్నేహబంధం ఏర్పరచుకొని సర్పాలకు అతనికి ఆహారంగా వరమిచ్చి వెళ్ళిపోయాడు. అనంతరం గరుత్మంతుడు ఆ అమృత కలశాన్ని kadruva ముందు దర్భాలపై ఉంచి, తల్లి, ఇదిగో అమృత కలశం, ఇది అతి పవిత్రం. నా సోదరులైన నీ పుత్రులు సాగర జలాలలో శుచిస్నానితులై తర్వాతే ఈ అమృతాన్ని స్వీకరించాలి. నేటితో నా తల్లి దాసి విముక్తురాలయ్యింది, మాకు స్వేచ్ఛను ప్రసాదించు అని పలికాడు. దానికి సంతోషించిన kadruva వినతను దాసి విముక్తురాలను చేసింది. అనంతరం గరుత్మంతుడు తన తల్లిని కశ్యపునికి అప్పగించి శ్రీహరిని సేవించుకోవటానికి వైకుంఠం చేరుకున్నాడు. తల్లి వినత యొక్క దాస్యం పోగొట్టడానికి గరుత్మంతుడు తీసుకొచ్చిన అమృత కలశాన్ని indrudu దర్భాలపై నుండి తీసుకెళ్లిపోయాడు. కొద్దిసేపటికి పాములు స్నానం చేసి వచ్చి చూసేసరికి అక్కడ దర్భాలపై అమృత కలశం కనబడలేదు. దాంతో పాములు చాలా దుఃఖించాయి. కనీసం అమృతం పెట్టిన దర్భాలు నాకితే అన్నా ఫలితం ఉంటుందేమోనని ఆ దర్భాలను తాము నాలుకలతో నాకారు. దాంతో ఆ దర్భాలు పాముల నాలుకను రెండుగా చీల్చాయి. అప్పటి నుండి పాములకు రెండు నాలుకలుంటాయి. ఈ విధంగా పాములకు అమృతం దక్కలేదు. ఇదంతా చూసిన adisesudu తన తల్లి తమ్ముళ్ళు చేసిన పనికి చాలా బాధపడి వారిని అసహ్యించుకున్నాడు. వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయి బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. కొంతకాలానికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓ ఆదిశేష, నీ తపస్సుకు ప్రసన్నుడయ్యాను. ఈ భూభారాన్ని మొత్తం మోయటానికి నువ్వే సమర్థుడవు. ఈ పనిని నువ్వు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. కాబట్టి ఇప్పటి నుండి ఈ భూభారాన్ని నువ్వే మోస్తూ ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఈ భూభారాన్ని adisesudu తన పడగల మీద మోస్తూ ఉన్నాడు. adisesudu వెళ్ళిపోయాక kadruva కొడుకులలో ముఖ్యుడైన vasuki sarpayagam భయం పట్టుకుంది. వెంటనే తన తమ్ముళ్ళందరినీ పిలిచి వారితో ఇలా అంటాడు, adisesudu బ్రహ్మగారి ఆజ్ఞ ప్రకారం ఈ భూభారాన్ని మోస్తున్నాడు. కాబట్టి అతనికి ఎటువంటి అపకారం జరగదు. ఇక నేను క్షీరసాగర మథనంలో తాడులా ఉపయోగపడ్డాను. కాబట్టి దేవతలందరూ బ్రహ్మతో చెప్పి నాకు చావు లేకుండా చేశారు. కానీ మీ సంగతే అర్థం కాకుండా ఉంది. మీరంతా మన తల్లి అయిన kadruva పెట్టిన శాపం వలన జన్మేజయుడు చేయబోయే సర్పయాగంలో పడి నాశనం కాక తప్పదు. దానిని నివారించే ఉపాయం ఆలోచించండి అని చెప్పాడు. అది విని కొన్ని పాములు, మనం బ్రాహ్మణ వేషంలో వెళ్ళి జన్మేజయుడిని అతని మంత్రులను కలిసి sarpayagam వలన అనర్థాలు జరుగుతాయని నచ్చజెప్పి sarpayagam మానిపిద్దాం అని అన్నారు. ఇంకా కొన్ని పాములు, మనమంతా వెళ్ళి యాగం చేసే దగ్గర దాడి చేసి యాగం చేసేవారిని భయపెట్టి యాగాన్ని పాడు చేద్దాం అని అన్నారు. ఇదంతా వింటున్న ఏలాపుత్రుడనే పాము vasuki తో, అన్నయ్య, మన అమ్మ శాపం ఇచ్చేటప్పుడు నేను అమ్మ ఒడిలోనే పడుకొని ఉన్నాను. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలు మాట్లాడుకునే మాటలు నేను విన్నాను. మన అమ్మ శాపం ఇవ్వగానే దేవతలందరూ బ్రహ్మదేవుడితో ఇలా అన్నారు, ఓ బ్రహ్మదేవా, ఏమాత్రం దయ లేకుండా kadruva తన బిడ్డలకి ఇంత దారుణమైన శాపం ఇచ్చింది కదా, దానికి శాప విమోచనమే లేదా అని అడిగారు. దానికి బ్రహ్మదేవుడు దేవతలతో, పాములు మానవులకు హాని చేస్తాయి కాబట్టి ఈ శాపం మంచిదే, కానీ వీరిలో కొందరు మంచివాళ్ళు కూడా ఉన్నారు, కాబట్టి దీనికి శాప విమోచన మార్గం ఉంది. అదేంటంటే vasuki చెల్లెలైన జగత్గురువు, అదే జగత్గురువు అనే పేరు గల మహామునికి astikudu అనే మహామును జన్మిస్తాడు. ఆ astikudu అనేవాడు జన్మేజయుడిని ఒప్పించి sarpayagam జరగకుండా చేసి సర్పాలను రక్షిస్తాడు అని చెప్పాడు. కాబట్టి మనం భయపడవలసిన పని లేదు అని ఏలాపుత్రుడు అన్నాడు. ఏలాపుత్రుడు చెప్పిన మాటలకు vasuki తో పాటు మిగిలిన పాములు కూడా ఎంతో సంతోషించాయి. జగత్గురువు అనే ముని ఎప్పుడు వచ్చి తన చెల్లి అయిన జగత్గురువును వివాహం చేసుకుంటాడా, ఎప్పుడు astikudu పుడతాడా అని vasuki ఎదురుచూస్తూ ఉన్నాడు. జరత్కారుడు ఒక మహాముని. అతను పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆ జరత్కారుడు ఒక నది దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చెట్టు కొమ్మకు వేలాడుతున్న కొంతమంది ఋషులను చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు జరత్కారుడు ఆ ఋషులతో, ఓ మహాత్ములారా, ఇది ఏ రకమైన తపస్సు, ఎందుకు ఇలా వేలాడుతున్నారు అని అడిగాడు. దానికి సమాధానంగా ఆ ఋషులు జరత్కారుడితో, అయ్యా, మా వంశంలో జరత్కారువు అనే పాపకర్ముడు ఉన్నాడు. వాడు పెళ్లి చేసుకొని సంతానం కని మా వంశాన్ని వృద్ధి చేయడం లేదు. అందువల్ల వాడి తాత ముత్తాతలైన మాకు ఉత్తమ గతులు లభించలేదు. వాడు మిమ్మల్ని కలిస్తే వెంటనే వివాహం చేసుకొని సంతానం కనమని చెప్పండి అని చెప్తారు. వారి ఆవేదనను అర్థం చేసుకొని వారికి సద్గతులు కలిగించాలని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు జరత్కారుడు. కన్య అన్వేషణకు చేస్తూ దేశాలు పట్టి తిరుగుతూ ఉన్నాడు. అయితే వార్ధక్య స్థితిలో ఉన్న జరత్కారునకు కన్యాదానం చేయడానికి ఎవరూ ముందుకు రావటం లేదు. పైగా జరత్కారుడు తన పేరు లాంటి పేరు ఉన్న కన్యనే వివాహం చేసుకుంటానని నియమం పెట్టుకున్నాడు. జరత్కారునికి సమీపంలో ఉన్న కొందరు నాగులు విషయం తెలుసుకొని తమ సోదరుడు ప్రభువైన vasuki కి విషయాన్ని తెలియజేశారు. vasuki కి జరత్కారుని యొక్క శక్తి సామర్థ్యాలు, అతని నియమాలు ఆయనకు తెలుసు. వెంటనే తన సోదరి అయిన జరత్కారువును నవవధువుగా అలంకరించి జరత్కారుని దగ్గరికి తీసుకొని వెళ్ళి వివాహం చేసుకోమని అర్థించాడు. నాగరాజా, వివాహం అయిన తర్వాత కూడా నీ సోదరి యొక్క పోషణాభారం నువ్వే భరించాలి. నాకు ఇష్టం లేని పని ఈమె ఎప్పుడూ చెయ్యకూడదు. అలా చేసిన మరుక్షణం ఈమెను విడిచి వెళ్ళిపోతాను అని అన్నాడు. vasuki ఈ షరతులకు అంగీకరించాడు. జరత్కారునకు జరత్కారువుతో రంగరంగ వైభవంగా వివాహం జరిగింది. మహర్షులందరూ నూతన దంపతులను ఆశీర్వదించారు. నాగకన్య అయిన జగత్కారువు సవానున్యాయంతో మెలుగుతూ భర్తకు ఇష్టానుసారంగా నడుచుకుంటూ పతివ్రతా నియమంతో సేవిస్తూ కాలం గడుపుతూ ఉంది. అలా కొన్ని రోజులకు జరత్కారుని సేవలో నాగకన్య అయిన జరత్కారువు గర్భవతి అయ్యింది. ఆమె గర్భంలోని సమతేజుడు తపస్సంపన్నుడైన శిశువు దినదిన ప్రవర్ధనుడవుతూ ఉన్నాడు. ఒకరోజు సాయం సంధ్యా సమయంలో జరత్కారుడు గర్భవతి అయిన తన భార్య ఒడిలో తల వంచి నిద్రిస్తూ ఉన్నాడు. సంధ్యా సమయంలో సూర్యునికు అర్ఘ్యం ఇవ్వకుండా నిద్రించడం ధర్మం కాదని, తన భర్తకు ధర్మలోపం జరుగుతుందేమోనని జరత్కారువు భయపడింది. తమ వివాహ నియమాలు ఆమెకు ఇంకా గుర్తొస్తున్నాయి. భర్తకు నిద్రభంగం చేస్తే తనను వదిలి వెళ్ళిపోతాడు, లేపకపోతే ధర్మభంగం జరుగుతుంది. ఆమె బాగా ఆలోచించింది. తనను భర్త వదిలేసినా బాధ లేదు, ధర్మలోపం జరగకూడదని నిర్ణయించుకుంది. భర్తను మేల్కొల్పింది, కర్తవ్యాన్ని నివేదించింది. భార్య చేసిన పనికి జరత్కారుడు ఉగ్రుడయ్యాడు. నాగకన్య, నియమాన్ని ఉల్లంఘించి నన్ను అవమానించావు. మాట నిలుపుకోలేని నీతో నేను జీవనయాత్ర సాగించలేను. ఈ క్షణమే నిన్ను వదిలేస్తున్నాను అని అన్నాడు. భర్త పలుకులకు జరత్కారువు వణికిపోయింది. కన్నీళ్లతో భర్త వంక చూస్తూ, స్వామి, ఇది నేను మిమ్మల్ని అవమానించాలని చేసిన పని కాదు. ధర్మలోపం మీ వల్ల జరగకూడదని ఇలా చేశాను అని పలికింది. కారణం ఏదైనా నేను విధించిన షరతును ఉల్లంఘించావు కనుక మనకి ఎడబాటు తప్పదు అని అన్నాడు జరత్కారుడు. స్వామి, మా సోదరుడైన vasuki నన్ను మీకిచ్చి వివాహం చేసే సమయంలో, సోదరి, మాతృశాపానికి గురైన మన నాగవంశం నీ సంతానం వల్లనే ఉద్ధరింపబడాలి అని అన్నాడు. మీ అనుగ్రహం వల్ల నేనిప్పుడు గర్భవతినయ్యాను. ఈ సమయంలో మీరు నన్ను వదిలి వెళ్ళటం ధర్మమా అని ప్రార్థించింది జరత్కారువు. అప్పుడు జగత్కారుడు ఇలా అన్నాడు. మాట తప్పి నేను చరించలేను. బాధపడకు. నీ గర్భంలో పెరుగుతున్న బాలుడు అగ్నిశం యొక్క తేజుడు, వేద వేదాంగ పారంగుడు, మహాతపస్శాలి. వాని వల్ల మీ నాగవంశం ఉద్ధరింపబడుతుంది అని భార్యను ఓదార్చి జరత్కారుడు తపోభూమికి వెళ్ళిపోయాడు. జరత్కారువు తన సోదరుడైన vasuki ఇంటికి చేరుకుంది. నవమాసాలు నిండిన అనంతరం ఒక బాలుని ప్రసవించింది. మేనమామ అయిన vasuki ఇంటిలో ఆ బాలుడు పెరుగుతూ ఉన్నాడు. ఋషులతో సంప్రదించి ఆ బాలునకు astikudu అని నామకరణం చేశాడు vasuki. పంచవర్షప్రాయుడైన ఆస్తికునికి ఉపనయనం కాగానే భృగువంశ శ్రేష్ఠుడైన చ్యవన మహర్షి దగ్గరకు విద్యాభ్యాసానికి పంపాడు vasuki. అతి తక్కువ కాలంలోనే astikudu సకల విద్యలను నేర్చుకున్నాడు. ఆ రోజులలో హస్తినాపురాన్ని పరిపాలిస్తున్న జన్మేజయుడు తన తండ్రి అయిన పరీక్షిత్ మరణానికి కారణమైన సర్పకులాన్ని అంతం చేయాలనే sarpayagam చేస్తున్నాడు. ఋత్విక్కులు వేదమంత్రాలకు బద్దులైన అనేక సర్పాలు యాగగుండంలో పడి భస్మమవుతూ ఉన్నాయి. శాపానికి భయపడిన తక్షకుడు ఇంద్రుణ్ణి శరణు కోరాడు. indrudu తక్షకునకు అభయం ఇచ్చాడు. sarpayagam సాగుతూ ఉంది. అప్పుడు vasuki ఆస్తికుణ్ణి పిలిచి, నాయనా, జన్మేజయుడు చేస్తున్న సర్పయాగానికి మన సర్పజాతి మొత్తం నాశనం కాకుండా నీవే ఎలాగైనా ఆ యాగాన్ని ఆపాలి అని అర్థించాడు. astikudu స్థిర సంకల్పచిత్తుడై జన్మేజయుడు చేస్తున్న యాగభూమికి వచ్చి తన విద్యాగంధంతో అందరినీ ఆకర్షించాడు. అపర వామనుడిలా వచ్చిన ఆస్తికుని యొక్క పాండిత్యానికి సంతోషించిన జన్మేజయుడు ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. మహారాజా, పితృభక్తితో ఇంతవరకు నువ్వు చేసిన సర్పహవనం చాలు. ఇక ఈ సర్పయాగాన్ని ఇక్కడితో ఆపేయాలి. ఇదే నా కోరిక అని అన్నాడు astikudu. సత్యసంధుడైన జన్మేజయుడు సర్పయాగాన్ని సగంలోనే ఆపేశాడు. ఆస్తికుని కారణంగా సర్పవంశం నిర్వంశం కాకుండా నిలిచింది. తమ జాతి అంతరించిపోకుండా కాపాడిన ఆస్తికునికి సర్పజాతి మొత్తం దాసోహం అయ్యింది. astikudu సర్పజాతికి ఆరాధ్యదైవమయ్యాడు.